ఆరోగ్యశ్రీ సేవలను వెంటనే పునరుద్ధరించాలని కేవీపీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. కేవీపీఎస్ న్యూ సిటీ నగర అధ్యక్షులు జి యేసురాజు మంగళవారం రోజున కల్లూరు మండలంలో మాట్లాడుతూ నిలిచిపోయిన ఆరోగ్యశ్రీ సేవలను తక్షణమే పునరుద్ధరించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నామని, గర్భిణీ స్త్రీలు, గుండె, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న పేద ప్రజలకు ఈ సేవలు అత్యంత అవసరమని ఆయన పేర్కొన్నారు. సేవలు పునరుద్ధరించకపోతే ప్రజా సంఘాలతో కలిసి పెద్ద స్థాయి ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఏదైతే గతంలో ప్రభుత్వాలు డబ్బులు కేటాయించినావో, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఆరోగ్యశ్రీకి సంబంధించి సేవలు నిలబెట్టేసి, నిధులు నిలబెట్టేసింది. ఆ నిధులు వెంబడే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మేము కేవీపీఎస్ గా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ సేవలు అనేది, ఆరోగ్యశ్రీ నిధులు అనేది చాలా ముఖ్యం అవసరం. ఈరోజు గర్భిణీ స్త్రీ అయితేనేమి, అట్లాగే గుండె జబ్బులు అయితేనేమి, కిడ్నీలకు సంబంధించి అయితేనేమి, లివర్లకు సంబంధించి అయితేనేమి, ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైన అవసరం ఈరోజు ఆరోగ్యశ్రీ. అటువంటి నిధులు నిలబెట్టేసినారు. మేము తక్షణమే నిధులు విడుదల చేయాలని చెప్పేసి కేవీపీఎస్ గా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. న్యూ సిటీ అధ్యక్షులు, నా పేరు జి యేసురాజు.